పోవాలండి, నాకు టికెట్ ఇయ్యి అంటున్నాడు. ఆయన టికెట్ ఇవ్వడంలా. టికెట్ మాస్టర్ ఎందుకుంటాడు కౌంటర్లో ఏమండి? టికెట్ ఇవ్వడానికి కదా. మరి టికెట్ ఇవ్వడానికి ఉన్న టికెట్ మాస్టరు ఈయన పోయి హైదరాబాద్ పోవాలయ్యా నాకు టికెట్ ఇవ్వమంటే ఆయన ఇవ్వడంలా. మళ్ళా అడిగాడు, మళ్ళా అడిగాడు, మళ్ళా అడిగాడు, కోప్పడుతున్నాడు, చిరాకు పడుతున్నాడు, ఆయన ఇవ్వడంలా. ఎందుకు ఇవ్వడం లేదు చెప్పండి? అమ్మా అమ్మా, ఆ ట్రైన్ అదే, టైం కూడా అదే, ట్రైన్ వెళ్ళిపోయే టైం అవుతుంది, వచ్చి వెళ్ళిపోయింది. ఈయనేమో గోల పెడుతున్నా టికెట్ ఇవ్వమని, ఆయన ఇవ్వటంలా. ఖాళీగానే ఉంది, కౌంటర్ కూడా ఖాళీగానే ఉంది. ఈయన అడుగుతున్నాడు, ఆయన ఇవ్వట్లా. కారణం ఏంటి అమ్మా? అది ఈయన డబ్బులు ఇవ్వకుండా టికెట్ టికెట్ అంటే ఎట్టెత్త టికెట్ ఆడి ఉద్యోగం ఉన్నది ఆయన. అందుకే ఎందుకు టికెట్ ఇవ్వడానికి ఉన్నాడు ఆయన. ఆయనకు ఉద్యోగమే అది. గవర్నమెంట్ ఎందుకు ఉద్యోగం ఇచ్చిందంటే బాబు వచ్చిన వాళ్ళకి టికెట్ ఇవ్వమని. ఈయన టికెట్ ఇవ్వడంలా, ఎంత మొత్తుకున్నా టికెట్ ఇవ్వడంలా, గోల్ చేస్తున్నాడు, తిడుతున్నాడు, కోప్పడుతున్నాడు, ట్రైన్ పోతుంది అంటున్నాడు, ఏమన్నా టికెట్ ఇవ్వడంలా. విషయం ఏంటంటే ఈయనకు ఒక ఆయన చెప్పాడు, బయట డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు, పెడితే టికెట్ ఇస్తారు అని చెప్పి అన్నాడు బయట. ఆ మాట విని వచ్చాడు ఈయన అమ్మాయికి ఈయన తెలీదు. ఆ మాట విని వచ్చాడు, డబ్బులు మిగులుతాయి కదా అని చెప్పని ఇవ్వకుండా టికెట్ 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 అని కోప్పడుతున్నాడు. టికెట్ లేదు, బండి వెళ్ళిపోయింది. గమ్మగా నోరు మూసుకుని ఇంటికి వచ్చాడు. అర్థమైందా? కనుక ఖచ్చితంగా ఒక టికెట్ మాస్టరే ఆ ఉద్యోగం, అందుకోసమే ఉద్యోగం తీసుకున్నాడు ఆయన, అందుకే జీతం ఇస్తుంది గవర్నమెంటు, అందుకే ఆయన కౌంటర్లో కూర్చున్నాడు. ఆయన ముందు కంప్యూటర్ ఉంది, టికెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ వ్యక్తి అడుగుతూ ఉంటే ఇవ్వడంలో కారణం ఏంటి? దానికి ఒక రూల్ ఉంది. ఆ టికెట్ సరిపడా డబ్బులు ఇస్తే ఆయన టికెట్ ఇస్తాడు, ఉన్న టికెట్ ఇవ్వడానికే. కానీ టికెట్ ఇవ్వాలంటే ఆ డబ్బులు ఇవ్వాలి. ఆ ఇవ్వకుండా ఆ రోజు కాదు, ఆయన సంవత్సరం వచ్చి అడిగినా ఆయన ఇవ్వడు సంవత్సరం కూడా. ఎందుకు ఇవ్వడు? డబ్బులు ఇస్తేనే టికెట్ ఖరీదు ఇస్తాడు. అదేవిధంగా ఇక్కడ దేవుడు అంటున్నాడు, చదవండి జెకర్యా 1:3, కాబట్టి నీవు వారితో ఇట్లనుము,
కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా,
సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల
మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదును.
నేను మీ
చాలు. ఇక్కడ దేవుడు ఇస్తున్నటువంటి పెడుతున్న ఆంక్ష ఏంటంటే, నువ్వు నా తట్టు తిరిగితేనే నేను నీ తట్టు తిరుగుతాను. ఇంకా దాంట్లో ఎటువంటి కాంప్రమైజ్ లేదండి. దేవుడు మన కోసమని ఆయన మనసును మార్చుకోడు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా దేవుడు మన కోసం ఆయన